అందరికీ వందనములు. యేసు ప్రభువారి నామంలో శుభములు. ఒక చిన్న కథ. భార్యాభర్తలిద్దరూ తమ గాడిదను తీసుకుని పక్క ఊరికి నడిచి వెళ్తూ ఉంటారు. వాళ్ళు అలా నడిచి వెళ్ళడం చూచి దారిలో కొందరు గాడిద ఉండగా నడిచి వెళ్తున్నారు అని నవ్వుతారు. అది విని భర్త గాడిద మీద ఎక్కి భార్యను నడిపిస్తూ వెళ్తూ ఉంటాడు. కొందరు అతను ఎలాంటి భర్త, భార్యను నడిపిస్తూ తను గాడిద మీద ఎక్కి కూర్చున్నాడు అని తిడుతుంటారు. సరే అని ఇద్దరు గాడిద మీద ఎక్కి వెళ్తూ ఉంటారు. కొందరు చూచి పాపం చిన్న గాడిద మీద ఇద్దరు ఎక్కి దాన్ని చంపేస్తారా అని కోప్పడతారు. సరే అని భార్యని ఎక్కించి తాను నడుస్తుంటే కొందరు చూచి తెలియడం లేదా వీళ్ళ ఇంట్లో ఆవిడదే పెత్తనం, చూడు ఎలా నడిపిస్తుందో అని నవ్వుకుంటారు. కాబట్టి స్నేహితులారా, మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో మనల్ని విలన్గానే చూస్తారు. కనుక నువ్వు ఎవరికో నచ్చాలని, ఎవరో మనల్ని మెచ్చాలని కాకుండా దేవుని కథలో మన పాత్రను సరిగ్గా పోషించి ఆయన మెచ్చేవాడిగా, అంటే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, అతని యజమానుడు బలా నమ్మకమైన మంచిదాసుడా, నీవు కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను. కొంచెంలో నమ్మకంగా ఉండి ఈ లోకయాత్రను ముగించి అనేకమైన వాటి మీద నియమింపబడుటకు సిద్ధముగా ఉందాం. Elijah prayer fellowship, Amreshwar camp.